Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మకర రాశి వాళ్లకు ఈ మార్చి 1వ తేదీ నుండి నెలాఖరు వరకు ఎలా ఉండబోతుంది అంటే చాలా అంటే చాలా బాగుంది అని తెలియజేస్తున్నాను. మీరు ఆశించినటువంటిది నాకు ఎక్కడ జరగదో అనేటువంటి భయాందోళనలు మీకు ఉంటాయి. ఈ పనులు అవుతాయో కాదో అనేటువంటి ఆలోచన మీకు ఉంటుంది. లోపల అనవసరమైనటువంటి భయము ఇది మీరు పెట్టుకుంటున్నారు కాబట్టి అలా ఉంటూ ఉన్నది. నిజానికి మీ జాతకము మహాద్భుతముగా ఉన్నది. రాశి ప్రకారముగా మీకు ఎటువంటి భయాందోళనలు అవసరము లేదుగాక లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో నేను ఇంత కష్టపడుతున్నాను కదా, నాకు ఇది లభిస్తుందా లేదా అని మీరు ఒక్కరే ఉన్నప్పుడు మీకు అనిపిస్తుండవచ్చును. కానీ ఖచ్చితముగా మీ అడుగులు అభ్యున్నతి వైపు, మీ అడుగులు విజయము వైపు, మీ అడుగులు ఎదుగుదల వైపు ఖచ్చితముగా ఉన్నాయి. మీరు ఇప్పుడు ఉన్నటువంటి స్థితి కంటే ఖచ్చితముగా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి మీరు వెళ్ళగలుగుతారు. గ్యారంటీగా మీ మనస్సుకు తగినటువంటి విధానముగా మీరు పొందబోతున్నారు అనేటువంటిది మీరు గ్రహించండి. తప్పకుండా గ్రహాలు చాలా అనుకూలముగా ఉన్నాయి. మీరు సాధించలేనిదంటూ ఏదీ లేదు, అన్నీ సాధించుకోగలుగుతారు. ఒక ఉద్యోగము కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగము, ఉద్యోగము చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ప్రమోషన్ల దిశగా ప్రమోషన్లు రావటము, వివాహాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి, వివాహాలు ఖచ్చితముగా సెట్ అవుతాయి గాక. అంతేకాకుండా దూర ప్రయాణాలు వెళ్ళాలి, మాకు మేలు జరుగుతుంది అనుకునేటువంటి వాళ్ళు తప్పకుండా వెళ్ళి మేలు జరుగుతుంది. కొంతమంది వెళ్ళకనే మీ ఫోన్లల్లోనే మీ పనులు సెటిల్ అవుతాయి గాక. అంత ఇదిగా ఉంటుంది గ్రహస్థితి మీకు. తప్పకుండా మీరు ఎంత శ్రమ పడతారో, శ్రమ పడకుండా ఇంట్లో కూర్చుంటే ఏది రాదు, శ్రమ పడాలి. శ్రమ పడతారో శ్రమకు తగినటువంటి ఫలితము రెండింతలు కాదు కదా, మూడింతలు ఉండి తీరుతుంది. ఖచ్చితముగా మీకు చాలా యోగవంతమైనటువంటి కాలముగా ఉన్నది. భూముల వలన కలిసి వస్తుంది. మిమ్మల్ని ప్రజానీకము ఎంతోమంది మీ మాటకు విలువనిస్తున్నాను, ఆ విలువ మీరు పెంచుకుంటారు.
మీకు మానసికమైనటువంటి బలం పెరుగుతుంది గాక ఇంట్లో వాళ్ళ యొక్క బలము పెరుగుతుంది. బయట సమాజములోనూ మీకు ఉన్నతమైనటువంటి పరపతి అనేటువంటిది పెరుగుతుంది. కనుక మీరు ఉత్సాహంగాను ఉత్తేజంగాను ఉరుకులు పరుగులు పెట్టి మీకు మేలు చేసుకోబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు యథావిధిగా వ్యాపారాలు చేసుకుంటారు. ఇంకా కొత్త వ్యాపారాలు ఎలా ప్రారంభించాలి అనేటువంటి దాని మీద తర్జన భర్జనలు పడి మీటింగుల మీద మీటింగులు వేసుకుని ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. అలాగే స్థాన చలనం ఉన్నట్టుండి కొంతమందికి స్థాన చలనం అనేటువంటిది జరుగుతుంది. రేపు ఉగాది పండుగ తర్వాత నుంచి ఇంకా మహాద్భుతమైనటువంటి రాచరికమైనటువంటి యోగాన్ని మీరు గడపబోతున్నారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా మీకు పదవీ యోగం అనేటువంటిది పరిపూర్ణముగా 100కి 1,00,000% ఉంది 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 అని తెలియజేస్తున్నాను. ఇక పరిహారాలు అనేటువంటిది వచ్చేటప్పటికి ఇంత బాగున్న తర్వాత పరిహారం ఎందుకు అనుకోవచ్చును, కానీ దైవానుగ్రహం అనేటువంటిది చాలా అవసరము. మనకు 99% మనము కష్టపడినా 1% భగవంతుడి యొక్క అనుగ్రహము అవసరము. కాబట్టి మీరు చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే అమ్మవారిని ఆరాధించండి. అమ్మవారికి కాస్త పసుపు కుంకాలు ఒడిబియ్యము లాంటిది ఇవ్వండి, మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ,
మామూలుగా జాతకము అనేటువంటిది చెబుతుంటాం సహజం. అయితే అన్ని రాసుల వాళ్లకు కూడా ఇది వర్తిస్తుంది. నేను చెప్పేది ఈ రాశి వాళ్లకు మాత్రమే, ఈ రాశి వాళ్లకు మాత్రము కాదు అనటానికి లేదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఏ రాశి వాళ్ళకైనా కూడా అన్ని రాసుల వాళ్లకు కూడా మనము ఒక్క మాట చెప్పాము అంటే ఏముండాలి అంటే అది ప్రామాణికమై ఉండాలి. వ్యక్తిగత జాతకాలు ఎప్పుడైతే అందరికీ ఒకటే రకంగా ఉండవు కదా, అందరి లగ్నాలు ఒకటై ఉండవు కదా, అందరికీ లగ్నములో ఎవరున్నారో అవే గ్రహాలే అన్ని రాసుల వాళ్లకు ఉండవు కదా, ఆ రాశి వాళ్లకు అలా వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఆ లగ్నమేమి, ఎప్పుడు పుట్టాడు, ఆ లగ్నములో ఎవరున్నారు, అలాగే సప్తమములో ఎవరున్నారు, పంచమములో ఎవరున్నారు, ఏకాదశములో ఎవరున్నారు అనేటువంటి విధానముగా మనం చూస్తాం. ముఖ్యంగా అన్ని రంగాల వాళ్లకు అన్ని రాసుల వాళ్లకు మనము మాట్లాడుకోవాలి. ఏదో మనం వీళ్లకు మాత్రమే, ఈ రంగములో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే అని కాదు కదా. మనము
చిన్నపాటి మనము చేసుకునే వ్యాపారము దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపార సంస్థల వరకు కూడా జాతకము అనేటువంటిది ఎప్పుడూ కూడా జాతకాలలో శాస్త్రములో ఎప్పుడూ తప్పు ఉండదు. చెప్పేటువంటి వాళ్ళు అందరూ కూడా ఎంతో కొంత పరిశ్రమ చేసి దాన్ని చూసుకొని మహానుభావులే చెప్తున్నారు. అయినా కొంతమందికి కొన్ని ఏవో మాకు జరగడం లేదు, వీళ్ళు చెబుతున్నారు కానీ మాకు జరగడం లేదే, ఎందుకు జరగడం లేదు, మరి అనుకున్నది అనుకున్నట్టు ఎందుకు చెప్పడం లేదు అనేటువంటి ఆలోచనలు ఉంటాయి, చాలామందికి ఉంటాయి, అనేక అనేక రకాల. అయితే జాతకాన్ని ఒక్కటే మనము మిళితమై చూడకూడదు. ఏమైనా జాతకములో పితృదోషాలు ఉన్నాయా, పెద్దవాళ్ళ నుంచి వచ్చేటి ఉన్నాయా, తర్వాత ఒక వ్యక్తికి చెబుతాం మనం, ఆ వ్యక్తి యొక్క భార్య జాతకము కూడా ఎలా ఉన్నది, ఆమె వలన ఎలా కలిసి వస్తుంది ఇంటి యజమానికి. అలాగే పెద్ద కొడుకు వల్ల కొంత సంబంధం ఉంటుంది తండ్రికి పెద్ద కొడుకు కూడా. అలా రెండు జాతకాలను ముందుకు పెట్టి చూసుకోవడానికి కొంత అవసరం ఏర్పడుతుంది. ఇలా అనేక రకాలుగా ఉంటాయి, ఒకటే రకమని కాదు. అందుకని జాతకాలు చెప్పేటప్పుడు మనము చెప్పింది చెప్పినట్టు జరగాలి అనుకున్నప్పుడు దాన్ని బాగా లోతుగా పరిశీలన చేసుకొని బాగా వంటబట్టుకొని ఒకటికి రెండు సార్లు ఉన్న గ్రహాలు ఏమేమి చెబుతున్నాయి, ఏం సంగతి అని తెలుసుకొని గనక మనము ఖచ్చితముగా దానికి సంబంధించినటువంటి ఇది చేసుకున్నాము అంటే 100కి 100% మీకు విజయము లభిస్తుందని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఇది అన్ని రాసుల వాళ్లకు కూడా వర్తిస్తుంది, ఏదో ఈ ఒక్క రాశి వాళ్ళకనే కాదు. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను ముఖ్యముగా ముందుగా చూసుకుంటే మీకే మంచిది, ఖచ్చితముగా మేలు జరుగుతుంది గాక. జయోస్తు.